ఎక్కువ మసాలా వేయకుండా చిక్కటి గ్రేవీ వచ్చేలాగా చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం నూనె ఎక్కువగానే వేసుకోవాలి. నూనె వేసిన తర్వాత నూనె కొంచెం వేడిగా అయినాక చికెన్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక అర్ధ కిలో చికెన్ తీసుకుంటున్నా అండి. చికెన్లో ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత పైనుండి మూత పెట్టి చికెన్లో ఉన్న నీరు మొత్తం అంతా బయటికి వచ్చేంత వరకు చక్కగా ఉడికించాలి. గ్యాసు సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల వరకు ఇలాగ మూత పెట్టి ఉడికించినామంటే చూడండి, చికెన్లో ఉన్న నీరు మొత్తం అంతా ఇలాగ బయటికి వస్తుందండి. చికెన్లో ఉన్న నీరు బయటికి వచ్చిన తర్వాత ఇప్పుడు పైనుండి మూత తీసి చికెన్ బాగా కలుపుతూ గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టి నీరు మొత్తం అంతా ఎగిరిపోయేంత వరకు చక్కగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు చికెన్ మెత్తగా ఉడకాలి అనిపిస్తే గ్యాసు సిమ్లో పెట్టి ఉడికించుకోండి. గ్యాసు సిమ్లో పెట్టి నిమిషానికి ఒకసారి బాగా కలుపుతూ ఉడికించినామంటే చికెన్ ఇంకా మెత్తగా ఉడుకుతుందండి. చూడండి, ఇలాగ కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత దీంట్లో ఒక ఐదారు ఎల్లిపాయలు పొట్టు తీయకుండా వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసి మరొకసారి బాగా కలుపుతూ చూడండి, ఇలాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, దీంట్లో ఉన్న నీరు మొత్తం అంతా ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అయింది. ఇంకా ఒకవేళ మీకు చికెన్ కలర్ మారి రెడ్గా కనబడాలి అంటే హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే చికెన్ కలర్ మారి రెడ్గా కనబడుతుందన్నమాట. ఇలాగ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చికెన్ ఉడుకుతుంది కానీ కలర్ మారదండి, అందుకోసమని. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. మిక్సీ గిన్నెలోకి ఒక పెద్ద కప్పు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోండి. ఒక రెండు ఉల్లిగడ్డలని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి తీసుకున్నాను నేను. తర్వాత కొంచెం అన్ని ఎల్లిపాయలు, అలాగే ఒక రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను నేను. కారం ఒకవేళ మీరు ఎక్కువ తింటే ఇంకొక స్పూన్ ఎక్కువగా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ నిండుగా జీలకర్ర తీసుకోండి. జీలకర్ర ఖచ్చితంగా వేసుకోవాలి, ఒక స్పూన్ వేసుకోండి. ఒక మూడు ఇలాచీలు, నాలుగు లవంగాలు తీసుకోండి. తర్వాత కొంచెం అన్ని అల్లం ముక్కలు వేసుకొని ఇప్పుడు కొంచెం అన్ని నీళ్ళు వేసుకోండి. లైట్గా వేస్తే సరిపోతుంది. నీళ్లు వేసినాక దీన్ని మొత్తం అంతా ఇలాగా కొంచెం బరకగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఇలాగ బరకగా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా మిక్సీ పట్టకండి. ఇప్పుడు మిక్సీ పట్టిన పేస్ట్ మొత్తం అంతా చికెన్లో వేసుకోవాలి. మసాలా నేను ముందుగానే తయారు చేసి పెట్టుకున్నా అండి. ఒకవేళ చికెన్ పొయ్యి మీద పెట్టి మసాలా తయారు చేసుకున్నామంటే చికెన్ మాడుతుంది, అందుకోసమని ముందుగానే తయారు చేసి పెట్టుకోండి. తయారు చేసి పెట్టుకున్న తర్వాతనే చికెన్ పొయ్యి మీద వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను పసుపు వేసేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయినా అండి, అందుకోసమని సరిపడేంత పసుపు వేసుకొని మసాలా మొత్తం అంతా చక్కగా వేగేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు పట్టేట్టుగా ఉంటే చెక్ చేసి కొంచెం అంత ఉప్పు వేసుకోండి. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదండి, కొంచెం వేస్తున్నా నేను. ఇప్పుడు మనం వేసిన మసాలా నూనెలో చక్కగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మసాలా బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, చికెన్ కలర్ ఇంకా కొంచెం చేంజ్ అవుతుందన్నమాట. మసాలా బాగా వేగిన తర్వాత చికెన్ కలర్ ఇలాగా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక చిన్న కట్ట కొత్తిమీర చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ చూడండి చికెన్ ఎంత బాగా ఉడికిందో, చాలా సాఫ్ట్గా ఉడికింది కదా. ఇలాగ ఉడుకుతుంది అన్నమాట. గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికిస్తే చికెన్ బాగా ఉడుకుతుంది. అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీర ఇంకా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర వేసి బాగా కలిపి ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టి వదిలేసినామంటే కొత్తిమీర ఫ్లేవర్ అంతా చికెన్ పీల్చుకొని మంచి స్మెల్ వస్తుందన్నమాట. అందుకోసమని కొత్తిమీర వేసినాక గ్యాస్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఇలా తయారు చేసుకోండి. ఎక్కువ మసాలాతో పని లేకుండా చిక్కటి గ్రేవీ చికెన్ చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.